సో bhu bharati అందరికీ తెలిసిన విషయమే, కాంగ్రెస్ సర్కార్ కొత్తగా ధరణి స్థానంలో భూభారతిని తీసుకొచ్చిందని, అయితే దానికి సంబంధించి రూల్స్ ఫ్రేమ్ చేస్తున్నారు. అండ్ కొన్ని ఏళ్ల తర్వాత ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా భూములకు సంబంధించిన సర్వే నిర్వహించబోతుంది రాష్ట్ర సర్కార్. దానికి బడ్జెట్ కూడా కేటాయించాలని కూడా ఆలోచిస్తుందట. అయితే దీంట్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐని వాడుకోవాలని చెప్పేసి అయితే ప్రభుత్వం ఆలోచిస్తుందట. దానికి సంబంధించిన వార్తనే ఇది. భూభారతిలో ఏఐ వినియోగించేందుకు సిద్ధమైన సర్కార్, సమస్యల పరిష్కార మార్గాలు చూపేలా ఫిర్యాదుదారుల ప్రశ్నలకు సమాధానాలు, డేటాబేస్ రూపొందిస్తున్న అధికారులు, సాఫ్ట్వేర్ను సిద్ధం చేస్తున్న సీఎంఆర్ఓ. సో రైతు నాకు పట్టా భూమి ఉంది కానీ అమ్ముకోవడానికి కుదరడం లేదు అంటే ఏ ఏం చెప్తే మీ భూమి నిషేధిత జాబితాలో ఉంది. సో ఎగ్జాంపుల్, ఒకవేళ రైతు ఇట్లా ప్రశ్న అంటే అనుకో, నాకు పట్టా భూమి ఉంది కానీ అమ్ముకోవడానికి వీలైతే లేదు ఎందుకు అని అడిగితే, వీళ్ళు ఆల్రెడీ నిక్షిప్తం చేసిన డేటాబేస్ ఆధారంగా ఏఐ ఏం చెప్తుంది అంటే మీ భూమి నిషేధిత జాబితాలో ఉందని చెప్పేస్తుంది ఆటోమేటిక్గా. అదే ఎవరు చేస్తారు? ఏఐ. తర్వాత కానీ నాది పట్టా భూమి, సర్వే నెంబర్ ఒకటి, ఊరు, మండలం, జిల్లా వివరాలు. ఏ కాదు కాదు ఎందుకు అవకాశం లేదు, నా సర్వే నెంబర్కి ఇది ఒక విట్లాపూర్, సర్వే నెంబర్ రెండు వందల డెబ్బై తొమ్మిది, చిన్నకోడూరు మండలం, సిద్దిపేట జిల్లా అని ఇస్తాం కదా. ఇయ్యంగానే ఏ ఏం చెప్తాడంటే మీరు ఈ మాడ్యూల్లో అప్లై చేసుకోండి అని చెప్పేసి ఏ మాడ్యూల్లో అప్లై చేసుకోనో చూపిస్తుంది అదే. ఆ తర్వాత రైతు ఏమేం ఫైల్స్ అప్లోడ్ చేయాలని అడుగుతాడు రైతు. తర్వాత ఏ ఏం చెప్తాడంటే మీ పాస్బుక్, సేల్ డీడ్, మరికొన్ని పత్రాలు అప్లోడ్ చేయమని చెప్తుంది. అక్కడ ఏమైనా సమస్య ఉంటే కూడా చూపిస్తుంది. అంటే ఏ అనేది ఆటోమేటిక్గా రైతులకి చాలా వరకు అయితే ఉపయోగకరంగా ఉండే అవకాశం అయితే కనబడుతుంది. సో మరి ఏఐ ఉపయోగించే దిశగా సర్కార్ అయితే ముందుకు పోతుందట. సామాన్యుల అనుమానాలను నివృత్తి చేసేలా, వారి సమస్యలకు పరిష్కార మార్గాలు చూపేలా భూభారతిలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఇంప్లిమెంట్ చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తోంది. ఇప్పటికే ఆర్ఓఆర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ చట్టాన్ని ఆమోదించగా అమలుకు సమర్థవంతమైన పటిష్టమైన వ్యవస్థలను ఏర్పాటు చేస్తున్నారు. మార్గదర్శకాల రూపకల్పన దాదాపుగా పూర్తి కాగా త్వరలో మంత్రి పొంగులేటి ఆమోదానికి పంపనున్నారు. ఇప్పుడు భూభారతిలో కృత్రిమ మేధను ఉపయోగించి రెవెన్యూ భూభారతి భూ సమస్యల పరిష్కారానికి ఆలోచన అయితే చేస్తున్నారట. సో ఈ భూభారతిలో మార్గాలు చూపేలా సర్కారు వ్యూహరచన చేస్తోంది. ఆఫీస్కి వెళ్ళడం, ఎవరినైనా అడిగి సందేహాలు నివృత్తి చేసుకోవడం కామన్. అలాగే హెల్ప్ డెస్క్ల ద్వారా సహాయం పొందేందుకు కూడా వీలుంటుంది. అయితే భూ సమస్యల పరిష్కారం, దరఖాస్తుల సమర్పణ వంటి ప్రతి అంశానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రవేశపెట్టాలని ప్రభుత్వం కూడా భావిస్తోంది. యూజర్ ఫ్రెండ్లీగా పోర్టల్ కూడా ఉండబోతుంది. ఈ ఇదైతే పోర్టల్ ఉందో bhu bharati పోర్టల్ యూజర్ ఫ్రెండ్లీగా ఉండబోతుంది. ప్రస్తుతం ఉన్న dharani portal సామాన్యులకు అర్థం కాని విధంగా ఉన్నది. ఏ సమస్య వస్తే ఏ మాడ్యూల్లో అప్లై చేసుకోవాలో కనిపెట్టడం కష్టంగా మారింది. ఒక సమస్య పరిష్కారానికి నాలుగైదు సార్లు దరఖాస్తు చేసి ప్రతిసారి వెయ్యి వంతున ఫీజు చెల్లించాల్సి వస్తుంది. అందుకే bhu bharati వెబ్ పోర్టల్ను యూజర్ ఫ్రెండ్లీగా రూపొందించాలని ప్రభుత్వం భావిస్తోంది. సామాన్య రైతులు, భూ హక్కుదారుడికి ఎలాంటి సందేహం వచ్చినా నివృత్తి చేసేలా భూభారతిలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఇంటిగ్రేట్ చేయాలని నిర్ణయించారు. సమస్య ఏమిటి, దానికి పరిష్కారం ఎలా అనే విషయాన్ని కూడా దానికి అనే విషయాన్ని ఏఐ ద్వారా సమాచారం ఇస్తారు. ఏ సమస్య తలెత్తినా దానికి ఎలా అప్లై చేయాలి, ఏమేం డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి అనే విషయాలు తెలిపేలా ఉంటుంది. భూమి హక్కులు, టైటిల్, పాస్బుక్స్, పహనీ వంటి అనేక సమస్యల పరిష్కారానికి యూజర్ ఫ్రెండ్లీగా సామాన్యులకు అర్థమయ్యేలా రూపొందించాలని అనుకుంటున్నారు. ఇది కొత్తది రూపొందించడం బెస్ట్, ఎందుకంటే ఆ ధరణి వరస్ట్ అయిపోయింది, చెత్త చెత్త అయిపోయింది. ముప్పై ఆరు మాడ్యూల్స్ పదహారు మాడ్యూల్స్తో మొదలుపెట్టిన ఆ ధరణి ఆ మాడ్యూల్స్ పెరుక్కుంటా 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 పోయింది. దాంట్లో కుక్కి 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 అది అది ఎటు పని చేస్తుందో దానికే మా ఇంటి పని చేస్తలేదు ధరణి, గట్లా వేసేసారు దాన్ని. సో కొత్త సైటు క్రియేట్ చేయాలంటే దాదాపు ఒక ఆరు నుంచి ఏడు నెలల సమయం పడుతున్నారు. పట్టని పర్వాలేదు, భూ సమస్యలు శాశ్వత పరిష్కారం కావాలి. ఏ వీడు సర్వే అన్నాడు అటే పోయినాయి, ఈ వీటన్నాడు అటే పోయినాయి అని రైతులు అనుకుంటూ అనుకుంటారు నాలుగు రోజులు. కానీ శాశ్వత పరిష్కారం చూపెడితే మళ్ళీ అదే రైతులు సంతోషపడే అవకాశం ఉంటుంది. ఇంకొక ఆరు నెలలు ఏడాది టైం తీసుకున్నా సరే ఈ రూల్స్ అన్ని ఫ్రేమ్ చేసి ఆ వీఆర్ఓలు అందరిని ఇంప్లిమెంట్ చేసి తర్వాత bhu bharati కొత్త సైట్ను తీసుకొస్తే అందరికి ఉపయోగకరంగా ఉండే అవకాశం అయితే ఉంది. bhu bharati నుంచే ప్రశ్నలు. కొత్త పోర్టల్లో ప్రవేశపెట్టే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు అవసరమైన డేటాబేస్ను bhu bharati చట్టం ఆరు ఆరు ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచే తయారు చేయనున్నారు. ఈ చట్టం అమలు చేసేటప్పుడు తలెత్తే ప్రతి డౌట్ సొల్యూషన్ వైపు ఉంటుంది. ఎలా ఓకే ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరిని కలవాలి, ఏమేం అప్లోడ్ చేయాలి, ఏ మాడ్యూల్లో అప్లై చేయాలి, సమర్పించాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఇలా ప్రతి ప్రశ్నకు ఏఐ నుంచి రిప్లై వచ్చేలా డేటాబేస్ను సిద్ధం చేయనున్నట్లు సీఎంఆర్ఓ ప్రాజెక్ట్ డైరెక్టర్ మందా మకరంద్ తెలిపారు. అయితే కొత్త పోర్టల్లో ఇది ఇంటిగ్రేటెడ్ చేయడానికి ఉన్న సాధ్యాసాధ్యాలను పరిశీలిస్తున్నట్లు తెలిపారు. కొత్త పోర్టల్ను భవిష్యత్ అవసరాలకు తగ్గట్లుగా రూపొందించే క్రమంలో ఏఐని అమలు చేసే టెక్నికల్ సపోర్ట్ ఉంటుందని అయితే అభిప్రాయపడ్డారు. ధరణి అన్ప్రొఫెషనల్. సో ధరణి గురించి నాలుగు ముక్కలు రాసిరు, ఎందుకంటే మనం మాట్లాడుకోవాలి దాని గురించి కూడా. ప్రస్తుత అవసరాలకు dharani portal ఏమాత్రం సరిపోదని గుర్తించారు. ఐదారు మాడ్యూళ్లతో మొదలుపెట్టిన పోర్టల్కి చూసినాం మనం ఇందాక చెప్పింది, ఐదారు మాడ్యూళ్లతో మొదలుపెట్టిన పోర్టల్ ముప్పై ఐదుకు పెరిగింది. అవసరానికి మించిన టేబుల్స్ ఉన్నాయి. ఇప్పుడు ఒక యాభై అరవై గజాలనే రెండు ఏదో కింద ఒక సింగిల్ బెడ్రూమ్, పై ఒక సింగిల్ బెడ్రూమ్ వేసుకుంటామని మొదలు పెడతావు. ఆ తర్వాత పెళ్ళయింది, వానికి పిల్లలు, వాని పిల్లలు, అత్తగారు సైడోడు, అవ్వగారు సైడోడు అందరు వస్తూ ఉంటే ఇప్పుడు సమస్య ఎట్లా, పండుగలైనప్పుడు ఎట్లా, పబ్బాలైనప్పుడు ఎట్లా అనుకుంటా రూమ్లు కట్టుకుంటూ పోతాం కదా. అగో ధరణి సంగతి గట్లే అయింది. ఐదు మాడ్యూలతో మొదలుపెట్టి ముప్పై ఐదు మాడ్యూలకు పెరిగింది. రెండు ఫ్లోర్లు కడతా అనుకుని దాంట్లోనే రూములు రూములు అగ్గిపెట్టె లెక్క రూములు కడితే ఎంత ఇబ్బంది అవుతుంది. ఎవడు ఏడు ఉండే తెలియదు, ఎవడు ఎవరు చుట్టాలో తెలియదు. ఆ గట్లాంటి దుకాణమే ఈ ధరణికి సంగతి అయిపోయింది. అవసరానికి మించిన టేబుల్స్ ఉన్నాయి. ఐదు వందల టేబుల్స్తో సరిపోయే స్థానంలో నాలుగు వేల ఐదు వందల వరకు వేశారు. డేటాబేస్ ప్రొసీడింగ్స్ను ఏడు నుంచి ఎనిమిది వేల వరకు పెంచారు. మూడు లక్షల కోడింగ్ లైన్స్ అనుకున్న చోట ముప్పై లక్షలు వినియోగించారు. చాలామందికి అంటే రైతులకు కొంతమందికి అర్థం కాకపోతున్నచ్చు, కానీ ఇప్పుడు చదువుకున్న వాళ్ళకి, చదువుకున్న రైతులకు చాలామంది కూడా అర్థమయ్యే అవకాశం ఉంది. డేటా సామర్థ్యం కంటే సాఫ్ట్వేర్ ఓవర్లోడ్ అయ్యింది. దీంతో అనవసరపు డేటా పేరుకుపోయి పోర్టల్ స్లో అయిపోయింది. ఈ క్రమంలో సరికొత్త మార్గాలను ప్రవేశపెట్టడానికి కుదిరే ఛాన్సే లేదు. దాంతో సీఎంఆర్ఓ ప్రాజెక్ట్ డైరెక్టర్ మంద మకరంద్ నేతృత్వంలో టెక్నికల్ టీం అవిరాళంగా కృషి చేశారు. ఇప్పుడిప్పుడే పోర్టల్ గాడిలో పడింది. అయితే ఇప్పుడున్న ధరణి పోర్టల్కు లిమిటేషన్స్ ఉన్నాయి. అందుకే ప్రస్తుతం ఏఐ వంటి విధానాలు ఇంటిగ్రేట్ చేసేందుకు సాంకేతికత అడ్డొస్తుందని అధికారులు అయితే చెప్తున్నారు. నేనేమో నా అంచనా ప్రకారం, నా అభిప్రాయం ప్రకారం మొత్తం తీసేయాలి. ఆ ధరణిని ఏదో మార్పులు చేర్పులు చేసి ఆ దుకాణం పెట్టుకుని టైం వేస్ట్ చేసే కంటే ఇప్పటికే ఆరు నెలలు టైం వేస్ట్ చేసి దాని మీద కొత్తది ఏదో దుకాణం మొదలు పెట్టుకున్న ఈ వారికి అయ్యేపోవు.
ఆ డాటాను మెల్లగా దీంట్లో తీసుకుంటే. సో మొత్తంగా భూభారతిలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడబోతున్నారు. రైతులకు కానీ ఎవరికి కానీ యూజర్ ఫ్రెండ్లీ ఉండబోతుంది. మనం ఏదైనా ప్రశ్న అడగగానే సమాధానం వచ్చే విధంగా దాన్ని తయారు చేస్తుంది.